ఎర్రచీర the beginning సినిమాలో నటుడు రాజేంద్ర ప్రసాద్ ముద్దుల మనవరాలు బేబీ సాయి తేజస్విని నటించిందని దర్శక నిర్మాత సుమన్ బాబు అన్నారు. ఎర్రచీర the beginning చిత్రానికి సుమన్ బాబు స్వీయ దర్శకత్వం వహిస్తూ ఒక ముఖ్య పాత్ర పోషించారు. సినిమా డివోషనల్ టచ్ ఉన్న కంటెంట్ కావడంతో ఈ సినిమాని దీపావళి కానుకగా వారం ముందే అక్టోబర్ 10వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుందన్నారు. ఈ సందర్భంగా 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ సినిమా చూసిన వారందరూ అద్భుతంగా ఉందని కొనియాడారని అన్నారు. సినిమా ఆలస్యం కావచ్చు కానీ కంటెంట్ మాత్రం ఖతర్నాక్గా ఉందని అన్నారు. హారర్ బ్యాక్ డ్రాప్లో మదర్ సెంటిమెంట్తో తీసిన ఈ లేడీ ఓరియంటెడ్ సినిమా అందరూ కలిసి చూసే కుటుంబ కథా చిత్రంగా ఉంటుందని ప్రతి ఒక్కరూ తప్పకుండా థియేటర్కి వచ్చి చూడాలని కోరారు.
జై భవాని, అందరికీ నమస్కారం. ముందుగా మా నెల్లూరు జిల్లా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సుమన్ బాబు. నేను ఎర్రచీర మూవీ డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని అండ్ అందులో ఒక వన్ ఆఫ్ వన్ క్యారెక్టర్ కూడా చేశాను. ఈ ఎర్రచీర మూవీ ఎప్పటి నుంచో నేను ఎంతో ప్రయాసపడి చిత్రం నిర్మించడం జరిగింది. ఇందులో రేపు అక్టోబర్ 10వ తారీఖు నాడు, అంటే దీపావళికి వారం ముందు, దసరా అయిపోయిన తర్వాత, అందరికీ దసరా శుభాకాంక్షలు ముందుగా. దసరా అయిన తర్వాత అక్టోబర్ 10వ తారీఖు నాడు ఈ ఎర్రచీర చిత్రం రిలీజ్ కానుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా ఒక 45 మినిట్స్ సీజీ వర్క్తో అండ్ కథ, sentiment, mother sentiment and action and హర్రర్తో రకరకాలుగా, అంటే ఏ ఫుల్ మీల్స్ కావాలో ఆడియన్స్కి, ఫ్యామిలీ ఆడియన్స్ని కనెక్ట్ చేసే ఒక మంచి అద్భుతమైన చిత్రం నిర్మించడం జరిగింది. నేను నెల్లూరు జిల్లా వాసిని. గతంలో మా అమరావతి కృష్ణారెడ్డి అన్న, ఇక్కడికి వచ్చిన అమరావతి కృష్ణారెడ్డి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి నాకు 2012 నుంచి కూడా మా అమరావతి కృష్ణారెడ్డి అన్న నాకు సపోర్ట్ చేస్తూ ఈ రోజు వరకు నేను ఈ స్థాయికి వస్తూ ఉన్నాను. ఏదైనా నెల్లూరులో నా ఫస్ట్ సపోర్ట్, నాకు ఆప్తమిత్రులు కానీ, నాకు శ్రేయభిలాషి కానీ, మా గురువు అయినా సరే అమరావతి కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సినిమా వచ్చేసి మొత్తం కంప్లీట్గా 22 మంది తెలుగు ఆర్టిస్టులు ప్యాడింగ్, శ్రీరామ్, కమల కామరాజు అండ్ అజయ్, నెక్స్ట్ వచ్చేసేసి మన కంప్లీట్గా రాజేంద్ర ప్రసాద్ గారి మనవరాలు బేబీ సాయి తేజస్విని, ఇలా పిలుచుకుంటే 22 మంది తెలుగు ప్యాడింగ్ ఆర్టిస్టులు, రఘుబాబు గారు కానీ, జీవా గారు కానీ, 22 మంది తెలుగు ఆర్టిస్టులు ఉన్నారు. ఇందులో స్పెషల్ క్యారెక్టర్గా 23వ క్యారెక్టర్ ఎర్రచీర. ఈ ఎర్రచీర అనేది 23వ క్యారెక్టర్ కింద మనం తీసుకున్నాము. ఇది ఒక మంచి అద్భుతమైన 45 నిమిషాల సీజీ వర్క్తో కూడిన ఒక గ్రాఫిక్స్ చిత్రము. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్క ఫ్యామిలీ ఆడియన్ని కనెక్ట్ చేస్తుందని నేను ఆశిస్తున్నాను. టికెట్ వచ్చేసి టికెట్ ధర 100 రూపీస్తోనే స్టార్ట్ అవుతుంది. ఎక్కడైనా ఏ థియేటర్లో అయినా 100 రూపీస్ మీద టికెట్ నేను ప్లే చేపిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ, ఈ మధ్యకాలంలో ఫ్యామిలీ ఆడియన్స్ తగ్గ కనెక్ట్ అయ్యే చిత్రాలు తక్కువ ఉన్నాయి. అటువంటిది కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రం మా ఎర్రచీర చిత్రం అని నేను భావిస్తున్నాను. ఇక్కడ నాకు నెల్లూరులో సహకరిస్తున్న మా మిత్రులు రావూరు వెంకట్ అండ్ మా ఎన్సీఏ అధ్యక్షుడు జనార్దన్, వీళ్ళందరూ కొంచెం నాకు మంచి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ నెల్లూరు జిల్లాలో మా మీడియా మిత్రులు కూడా నాకు సహకరించాలని కోరుకుంటూ.
మీరందరూ కూడా 20 కళా సంఘాలు ఏ కార్యక్రమం చేసినా సపోర్ట్ చేస్తూ ఈరోజు అనేక రంగాలుగా 20 సంఘాలు సపోర్ట్ చేస్తున్నాయి. దాంట్లో భాగంగా సినిమా అసోసియేషన్, ఈరోజు సినిమా అసోసియేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు నెల్లూరులో 23 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. 5-6 సినిమాలు రిలీజ్ అయినాయి. చాలా సినిమాలు కూడా వారం 10 రోజులు వాడి మహిషాసురుడు కానీ, గల్లీ గ్యాంగ్స్టర్స్ కానీ, అనేక సినిమాలు, లైబ్రరీ కానీ. ఒక సినిమా ఒక ఫ్యాషన్ సుమన్ గారికి. తను ఈ కాలంలో సినిమాలు ఒక ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే సినిమాలు రావటం నాకు చాలాసార్లు డిస్కస్ చేశారు. నేను సమాజానికి ఒక సబ్జెక్ట్ అయిన సినిమా అవ్వాలి, ప్రతి ఆడియన్ హాల్కు రావాలని ఉద్దేశంతో ఎర్రచీర సినిమా తీయటం. దాంట్లో మేము మొదట చెప్తున్నాం, తెలుగువారు సినిమాలో తెలుగువారే నటించాలని. దానికి ఎర్రచీరలో అందరూ మన వాళ్ళే నటించారు. సబ్జెక్టు చాలా బాగా తీస్తున్నారు. దానికి ఇప్పుడు కూడా ఆడియన్స్ సపోర్ట్ ఈరోజు. కాబట్టి మీరందరూ కూడా ఎర్రచీర ఒక మదర్ సెంటిమెంట్, ఒక తల్లి మీద జరిగే సినిమా కాబట్టి మీరందరూ కూడా ఈ సినిమా చూసి మీరు రావటం కాదు, పిల్లల్ని తీసుకొచ్చి కూడా ఈ సినిమా ఇచ్చేయాలని కోరుకుంటూ ప్రభుత్వానికి చిన్న విన్నపం. నేను చాలాసార్లు చెప్పాను, చిన్న సినిమాలకి థియేటర్లు ఇవ్వకుండా చిన్న సినిమాలు వెనకబడిపోతున్నాయి. దయచేసి జీవో పాస్ చేసి 10% ఎక్కడైనా ఏ జిల్లా ఏ రాష్ట్రం అయినా కూడా నీకు చిన్న సినిమాలకి కేటాయించే ప్రభుత్వం జీవో పాస్ చేయాలని కోరుకుంటూ సినిమా రంగంలో మన అధ్యక్షుడు గారు జనార్దన్ గారు, మీరా కుమారు, వెంకట గారు వీరందరూ కూడా సపోర్ట్ చేస్తారు. సినిమా రంగం ఇంకా ముందు మేము ఒక స్టూడియో కట్టాం ఇస్కాన్ సిటీలో. ఫ్రీగా ఎవరైనా కూడా సినిమా దాన్ని సెట్టింగ్ చేసి తీసుకోవచ్చు కోరుకుంటూ మేమందరం కూడా ఈ సినిమా సపోర్ట్ చేస్తాం. మా 20 ఎకరాల సంగతన 50 టికెట్ తీసుకొని వాళ్ళని ప్రోత్సహిస్తామని చెప్పి తెలియజేస్తూ మీరందరూ కూడా ఎర్రచీరకి వచ్చి థియేటర్కి వచ్చి సినిమాని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తూ సుమన్ గారు తిరిగి దీని డబ్బులు వచ్చి మరి ఇంకో సినిమా చేయాలని కోరుకుంటూ 300 థియేటర్లో రిలీజ్ అవటం టాప్ అనేది రెండు రాష్ట్రాల్లో వారికి ఆల్ the best చెప్తూ మీ అందరి ఆశీర్వాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి శమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము. అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము. సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.